శ్రావణ మాసపు సిరివమ్మ, మా పూజలు అన్నీ నీకమ్మా. అంద చందాల గౌరమ్మ, మా సేవలు అందమ్మా. శ్రావణ మాసపు సిరివమ్మ, మా పూజలు అన్నీ నీకమ్మా. అంద చందాల గౌరమ్మ, మా సేవలు అందమ్మా. చక్కనైన పూజలను అందుకొనగా వచ్చింది, అందుకొని మాతోనే చెలిమి చేయ నిలిచింది. చక్కనైన పూజలను అందుకొనగా వచ్చింది, అందుకొని మాతోనే చెలిమి చేయ నిలిచింది. హై చక్కని దీవెనలిచ్చింది, అరుదైన హారతి అందింది. చక్కని దీవెనలిచ్చింది, అరుదైన హారతి.